ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 28వ తారీఖున చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని మేము అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని ఆ యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు మద్దతు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా, చాలా గర్వంగా ఉంది. ఏది ఏమైనా సరే పెత్తందారి వ్యవస్థ, భూ కబ్జాకోరులకి, దగాకోరు వ్యవస్థకి, దౌర్జన్యకారులకి ఏదైనా చెప్పాల్సిన అంశాన్ని సూటిగా చెప్పాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలపై దాడులు, మైనార్టీ బాలికలపై అత్యాచారాలు, అదేవిధంగా వెనుకబడి కులాలపైన ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే పెత్తందారి వ్యవస్థ ఏ విధంగా ఉందంటే దాదాపు కొన్ని ఏళ్ల తరబడి భూములు సాగులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సాగులు లేకోకుండా ఈరోజు నిర్దాక్షిణ్యంగా తన్ని తరిమేస్తున్న సందర్భం. అదేవిధంగా ఈరోజు ఏదైతే మాజీ మంత్రి అయిండుకొని మంత్రిగా, ఒక విద్యార్థిగా, ఒక చదువు చెప్పిన ఒక టీచర్గా, అనేక సందర్భాల్లో ఒక కాలేజీ యజమాన్యాలుగా ఇంత సామ్రాజ్యాన్ని సృష్టించుకొని ఒక బీసీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన రకరకాలుగా కూడా ఆరోపణలు చేస్తూ ఎవరైతే మా యొక్క వర్గాలు ఉన్నాయో బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈ యొక్క వర్గాలను ఉసిగొల్పుతూ మా మీద దాడికి ప్రయత్నిస్తున్నటువంటి రంగనాథ్ రెడ్డి గారు కొన్ని తెలుసుకోవాలి. స్వతంత్ర భారతదేశంలో మేము ఉన్నాం. ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడో గతంలో చూసాం మేము, మా తాతగారు మా తండ్రి గారు చూసాం. వాళ్ళు ఎప్పుడో మీలాంటి వాళ్ళకి తెలుసో తెలియకో చదువు లేకో మీ దగ్గర పని చేశారు, భూములు మొత్తం లాక్కునే పరిస్థితి మా వాళ్ళు మీరు చేశారు ఆ రోజుల్లో. అయితే ఈరోజు చదువుకున్న వ్యక్తులు ఈరోజు మా వాళ్ళు దాదాపు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలు, బీసీలు ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి రాష్ట్రపతి వరకు కూడా మా యొక్క వర్గాలు ఆ స్థాయికి వచ్చాయంటే మేము ఈరోజు ఏ స్థాయిలో ఉన్నామో, ఎంత చైతన్యంతో మేము ముందుకు వెళ్తా ఉన్నామో ఒక్కసారి రంగనాథ్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి. మా మీద ప్రెస్ మీట్లో మనం కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నాం. ఏం మాట్లాడుతున్నామంటే కుల సంఘాలు తెలుసో తెలియకో మా మీద మాట్లాడినామని. తెలిసి తెలియక మాట్లాడక మేము చిన్నపిల్లలమా? మేము కూడా చదువుకున్నాం, మేము కూడా జర్నలిజం చేసాం. నువ్వు ఏ విధంగా చదువు చెప్పావో మేము కూడా జర్నలిజం చేసాం. మేమే చిన్నపిల్లలు అనుకుంటున్నావా? మా యొక్క ఈ యొక్క 28వ తారీఖు జరగబోవు చలో పుట్టపర్తి కార్యక్రమం ఒక్కసారిగా చూస్తే దండయాత్ర ఏ విధంగా ఉందంటూ అంతకు మించి ఉంటుంది. ఎప్పుడో ఔరంగజేబు చరిత్ర చూసాం, వాడు ఏ విధంగా ఉంటుందో అంతకంటే కూడా పెద్ద ఎత్తున ఏదైతే పుట్టపర్తికి పోవాలనుకుంటున్నామో మమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆపుకోవచ్చు అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మేము ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మా వర్గాలు కలుపుకుంటే దాదాపు 90% మేమున్నాం. ఈరోజు మీ యొక్క వర్గాలు కేవలం 10% ఉన్నారు. మేమంతా ఒక్కటైతే, మేమంతా ఒకతాటిపైకి వస్తే మమ్మల్ని ఆపే శక్తి ఎవరికి ఉందో 28వ తారీఖు వాళ్ళు తేల్చుకోవాలని చెప్పేసి వాళ్ళకి స్వయాన సవాలు విసురుతూ ఉన్నాం. నిన్న కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఎన్ని రోజులు పాత పాటే పాడుతాడు. పాత పాట ఏం పడతా అంటే ఆదినారాయణ యాదవ్ లేదు, ఈ అగ్రిమెంట్ ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇది కరెక్ట్, ఇదే చెప్తా ఉన్నావు తప్ప కొత్తగా ఏమైనా చెప్పేది ఉంటే చెప్పాలా. రఘునాథ్ రెడ్డి గారు, ఒక బీసీని రాజకీయంగా అణగదొక్కాలని ఎందుకు చూస్తూ ఉన్నావు? ఒక బీసీలు పైకి రాకూడదా? ఒక బీసీ పై స్థాయిలో ఉండకూడదా? అంటే ఎన్ని రోజులు పైనా మీరే పాలించాలి, బతులు బతకాలా? అదేవిధంగా రాష్ట్రంలో చూసాం ఏ విధంగా జరుగుతున్నాయో అత్యాచారాల ఘటనలు. వీటన్నిటికి కూడా స్వయాన మా అక్క అనితా గారికి కొన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎలాగో అనంతపూర్ జిల్లా పర్యటన వచ్చారు, ఉమ్మడి అనంతపూర్ జిల్లాకి వచ్చిన సందర్భంలో మీరు ఒక్కసారి సుబ్బారావుపేటకు వచ్చింటే బాగుండేదక్క. ఎందుకంటే గ్రామాల్లో ఇంకా అట్టడుగున ఇంకా ఏదైతే 2 గ్లాసుల పద్ధతి ఈ రోజు కూడా కొనసాగుతూనే ఉంది. స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటా ఉన్నాం, రాజ్యాంగంలో ఉన్నాం చెప్పుకుంటా ఉన్నాం, అయినా ఇవి పోలేదు. వీటిని మీరు ఎంతో కొంత మీ అధికారుల ద్వారాగా, కలెక్టర్ల ద్వారాగా గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ సభల ద్వారాగా కొంత అవేర్నెస్ కల్పిస్తే బాగుండేదక్క. మీరు వచ్చినారు కానీ మీరేదో మీ పార్టీ మీటింగ్ చూసుకొని వెళ్ళిపోయినారు, ఆ తర్వాత ఇక్కడ జరిగే పరిణామాలు మాత్రం మీరు చూడలేదని చెప్పేసి ఆవేదన చెందుతూ ఉన్నాం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మీరు నిన్న మొన్న ఒక మాట చెప్తా ఉన్నారు, పులివెందులకు వెళ్ళినప్పుడు నిర్బంధాలు, అరెస్టులు ఇవి ప్రజాస్వామిక దేశంలో మంచివి కాదక్క అని ఆమెకు కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. స్వతంత్రంగా వాళ్ళ స్వేచ్ఛగా ఏమైతే చెప్పాలనుకుంటున్నారో చెప్పే విధంగా మీరు అవకాశాలు కల్పిస్తే వాళ్ళ బాధ ఏందో అర్థమవుతుంది. మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ ప్రజా సంఘాలుగా మేము అండగా నిలబడతామని చెప్పేసి మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా సరే రఘునాథ్ రెడ్డి గారు, మీకు ఒకటే సవాలు విసురుతూ ఉన్నాం, బీసీలు అణగదొక్కే ప్రయత్నం పక్కన పెట్టండి. మా బీసీలు లేకపోతే ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశమే మీకు లేదు. ఎక్కడ ఉన్నారు మీరు? బీసీలు లేకపోతే, ఎస్సీలు లేకపోతే, ఎస్టీలు లేకపోతే మీరు ఎక్కడ అనేది ఒక్కసారి పరిశీలన చేసుకోండి. అదే వర్గంతో మా వర్గంతో ఎదురుదాడి చేయకండి. మేము మా వర్గం వాళ్ళు ఒక్క మాట కూడా అనం.
ఎన్ని మాటలు మాట్లాడినా మా వాళ్ళతో అనిపించుకోవడానికి సిద్ధం. తిరిగి వాళ్ళకి ఏ విధంగా పరిస్థితులు ఉంటాయి, ఏ విధంగా మారాలి, ఏ విధంగా ప్రజాస్వామ్యంలో ఉండాలని చెప్పేసి వాళ్ళకి తెలియజెప్పే విధంగా కూడా మేము ముందుంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఏదేమైనా సరే ఈ నెల 28వ తారీఖు జరగబోవు చలాలు పార్టీలు బీఎస్పీ అయితేనేమి లేకపోతే అన్ని పార్టీలు కూడా ఈరోజు మాకు మద్దతుగా నిలిచినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.